హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త ఇల్లు. ఫ్రెండ్స్, ఈ కొత్త ఇల్లు అమ్మకానికైతే ఉంది. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు, ఎక్సలెంట్ హౌస్ అని చెప్పచ్చు. కార్ పార్కింగ్ ఉంది చూడండి పైకి, ఇదంతా కార్ పార్కింగ్ స్పేస్. కింద ఫ్లోర్ టైల్స్ కూడా ఇప్పుడు చూడండి, వాటర్ పడితే ఇది మనిషి జారటాలు గట్రా ఉంటుంది కదా, అలాంటిది కాదు, గ్రిప్ ఉన్న టైల్స్ చాలా బ్రాండెడ్గా వాడారు. వర్క్ అంతా, వర్క్ కూడా సొంత ఇల్లు కట్టుకున్నట్టే ఉంది, అంత బాగా కట్టారు ఇల్లు. స్పేసు, ఇంటి ఎదర స్పేస్ కూడా చాలా బాగుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు చూడండి, ఇది ఎంత స్పేస్ ఎంత బాగా కనిపిస్తుందో. మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది ఈ ఇంటికి. అలాగే కలర్ఫుల్ పెయింట్స్ కూడా మంచి పెయింట్స్ వేయడం జరిగింది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ విషయానికి వచ్చేసరికి అస్సలు మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు, హ్యాపీగా గ్రౌండ్ వాటరు తాగేయచ్చు, అంత బాగుంటుంది. చూడండి, ఈ మెట్లు పక్కన కొంతమంది ఏంటంటే బాత్రూమ్స్ అవి పెడతారు, కానీ ఇక్కడ బాత్రూమ్ అది ఏం పెట్టలేదు, డైరెక్ట్గానే స్పేస్ వదిలేశారు. ఇది ఎంట్రన్స్ డోరు ఫ్రెండ్స్, ఇది teakwood door. Teakwood door చాలా రిచ్ లుక్ అయితే ఉంది. యాక్చువల్గా ఇంకా ఫినిషింగ్ అది చేయాల్సి ఉంది, ఇంకా అంటే పెండింగ్ వర్క్ చిన్నది ఉంది, అది కూడా చేస్తారు. ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి చూద్దాము. లోపలికి వచ్చాము. ఇదంతా హాలు చూడండి, ఇదంతా హాలు. ఎంట్రన్స్లో ఒక ఆర్చ్ కింద కబోర్డ్స్ తయారు చేసి పెట్టారు చూడండి. ఆర్చ్ అయితే మాత్రం చాలా బాగా ఇచ్చారు. పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్స్ చేయడం జరిగింది చూడండి. ఇదంతా హాలు. ఇదంతా హాలు ఫ్రెండ్స్. చుట్టూ నాలుగు వైపులా గోడలు కూడా చూడండి. చూడండి, ఇది టీవీ కబోర్డ్ ఏరియా. ఒక మినీ థియేటర్ లాగా ఈ ఈ ఇది కనిపిస్తుంది, అంటే మినీ ఎల్ఈడి లా కనిపిస్తుంది. అదే స్పేస్ చాలా బాగా కనిపించింది. ఆ ఎంట్రన్స్ ఆర్చ్, అదొక హాలు, ఇదొక పెద్ద హాలు, చాలా బాగా చేయడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కూడా బాగా ఇచ్చారు చూడండి, ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇల్లు అయితే చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఇది ఓపెన్ కిచెన్ చూడండి, కిచెన్ ఎంత పెద్ద కిచెన్ ఉందో. ఇది 168 గజాల్లో అయితే ఇల్లు కట్టడం జరిగింది. 168 గజాల్లో ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది 2 BHK ఇల్లు. ఓపెన్ కిచెన్ చూడండి. అలాగే కిచెన్లో కూడా కబ్బోర్డ్స్ కూడా చేసేసారు. మంచి క్వాలిటీ కబ్బోర్డ్స్, వర్క్ కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, అంత బాగా చేయడం జరిగింది.
చాలా ఎక్సలెంట్గా ఉంది. పైన కూడా స్టోరేజ్కి ఎక్కువ, అంటే అసలు సామాన్లు అనేది బయట కనిపించకుండా స్టోరేజ్కి ఎక్కువగా కప్బోర్డ్స్ బాగా తయారు చేసి పెట్టడం జరిగింది. డిజైన్స్ మంచి డిజైన్ చేశారు ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే. అలాగే పైన ఫాల్ సీలింగ్ కూడా మంచి ప్లాన్ చేశారు. డిజైన్ బ్యాక్ సైడ్ కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. చూడండి, ఈ కప్బోర్డ్స్, వెస్ట్రన్ కప్బోర్డ్స్ అంతా చాలా బాగా తయారు చేశారు. అంటే విదేశాల్లో కొత్త ఇల్లుగా కడితే ఎలా కట్టుకుంటారు అలా కట్టారు నిజంగా చెప్పాలంటే. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, 168 గజాల్లో కట్టారు. 2 BHK అంటే 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, hall, dining hall, car parking ఉంది. ఇది చూడండి, ఇది back side wash area. Back side కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. అలాగే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. అలాగే బాత్రూమ్ కూడా బ్యాక్ సైడ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది బాత్రూము, బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఇది చూడండి. ఇది కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చాడు. ఇది బాగుంది ఫ్రెండ్స్, ఇల్లు అయితే సూపర్గా ఉంది. మళ్ళీ కిచెన్లోంచి ఇలా హాల్కి వస్తున్నాము. హాల్ నుంచి చూడండి, ఇదంతా హాలు ఎంత పెద్దగా ఉన్నదో చూడండి ఇదంతా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము మనం. మాస్టర్ బెడ్రూమ్ క్లియర్గా ఒకసారి చూడండి. ఆ డోర్ చూడండి ఎంత మెరిసిపోతుందో, చాలా అందంగా ఇచ్చాడు ఈ డోరు. అది ఎంట్రన్స్ దారబంధం కూడా అది టేకుడ్. చూడండి, ఇదంతా bedroom, master bedroom. Master bedroom నాలుగు వైపులా మేము చూపించడం జరుగుతుంది. చూడండి, వాల్స్ మొత్తం పెయింటింగ్స్తో పాటు క్లియర్గా గమనించుకోండి మీరే. ఇదంతా కప్బోర్డ్స్ అవి తయారు చేసేసి ఇల్లు అయితే అమ్మకానికి పెట్టారు. ఈ బిల్డర్ క్వాలిటీగానే వర్క్ చాలా క్వాలిటీగానే చేశారు ఫ్రెండ్స్. ఇల్లు చూస్తేనే తెలిసిపోతుంది ఇది ఎంత బాగా కట్టారో. ఇష్టంతో కట్టిన ఇల్లులు ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. అంటే రేపొద్దుట కొనుక్కున్న కస్టమర్ సంతోషంగా ఉండాలి అనేసి అనుకునే వాళ్ళు ఇలా కడతారు. బాత్రూమ్ చూడండి, లోపల టైల్స్ కూడా మంచి కలర్ఫుల్ టైల్స్ వేయడం జరిగింది. చాలా బాగా కనిపిస్తుంది నిజం చెప్పాలంటే, ఎక్సలెంట్గా ఉంది. చూడండి ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చారు బాత్రూమ్ కూడా. పైన కూడా సీలింగ్ చేసేసే ఉంది, బాత్రూంలో కూడా సీలింగ్ చేసేసే ఉంది. అంత బాగా ఉంది కదా. వర్క్ ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదు, అంత బాగా చేయడం జరిగింది. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇప్పుడు వరకు ఫస్ట్ బెడ్రూమ్ చూసాం, మాస్టర్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ కూడా చూస్తున్నాము, అది కూడా లోపలికి ఒకసారి వెళ్దాం. చూడండి, ఇది సెకండ్ బెడ్రూము. స్పేస్ కూడా బాగానే ఉంది, కప్బోర్డ్స్ కూడా ఉన్నాయి నాలుగు వైపులా. అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క టైప్ మోడల్ కలర్స్ వేయడం జరిగింది.
కలర్ కూడా చాలా బాగా రూమ్లో జిగేలుమని కనిపిస్తుంది ఫ్రెండ్స్. అంత మంచి కలర్స్ పెయింటింగ్స్ వేయడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ కలర్ఫుల్ లైట్స్ అన్నీ బాగా చేశారు. వర్క్ అంతా ఫినిషింగ్ వర్క్ మాత్రం సూపర్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది నిజం చెప్పాలంటే. మీరు ఒకసారి రండి. విండోస్ కూడా పీవీసీ విండోస్, ఒక్క దోమ కూడా లోపలికి రానవసరం లేదు, <laughs> రాదు కూడా. అలాంటి విండోస్ నచ్చినట్టు ఉంది ఇల్లు నిజంగా చెప్పాలంటే చాలా బాగా కట్టారు. వాస్తు కూడా 100% వాస్తు, మంచి వాస్తు శాస్త్రజ్ఞుల దగ్గర చూపించారు. అలాగే second bedroom bathroom, attached bathroom, దీనికి కూడా పైన సీలింగ్ చేసేసే ఉన్నది చూడండి. ఇది సెకండ్ బెడ్రూము. బెడ్రూమ్ చాలా కాస్ట్లీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అది సారీ బాత్రూమ్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే స్పేస్ కూడా ఎక్కువ ఇచ్చారు, ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, కిచెను, డైనింగ్ హాల్ ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్దాం అంటే పైన టెర్రస్ మీదకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద స్పేస్ కనిపిస్తుందో. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, 168 గజాల్లో అయితే కట్టడం జరిగింది. 2 BHK. దీని కాస్ట్ వచ్చేసరికి 65 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. 65 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఇది ఎక్కడ ఉందంటే రామేశ్వరం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రామేశ్వరం కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. చాలా మంచి ఏరియా, వాటర్ కూడా చాలా బాగుంటుంది, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. చాలా మంచి ఏరియా అనేసి చెప్పగలం. చాలా అందంగా ఉంటుంది ఏరియా కూడా, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. రామేశ్వరం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళ దగ్గరుండి తీసుకుని వెళ్ళి మీకు చూపిస్తారు, అలాగే వివరాలన్నీ తెలియజేస్తారు. Please subscribe Guru YouTube TV.